ఇకపై టూ వీలర్ కొనేవారు ఖచ్చితంగా రెండు హెల్మెట్లు కొనాల్సిందే. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంది. వాహనం నడిపే వారికి, వెనక కూర్చున్న వారికి కూడా helmet తప్పనిసరి చేస్తూ మార్గదర్శకాలు జారీ అయ్యే అవకాశాలున్నాయి. ఈ కొత్త నిబంధనను అమల్లోకి తీసుకొచ్చేందుకు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ కేంద్ర మోటార్ వాహనాల రూల్స్ నైన్టీన్ ఎయిటీ నైన్కు పలు ముఖ్యమైన మార్పులను చేయాలని కేంద్రం ప్రతిపాదించింది. కొత్త సవరణ నియమాలు తుది నోటిఫికేషన్ అధికారిక గెజిట్లో ప్రచురించిన తర్వాత మూడు నెలల్లోపు ఈ రూల్ తప్పనిసరి అవుతుందని ప్రభుత్వ నోటిఫికేషన్ పేర్కొంది. వాహనం నడిపే వారితో పాటు వెనుక కూర్చున్న వారి భద్రత కోసం కొత్త నిబంధనను కేంద్రం అమల్లోకి తీసుకురానుంది. helmet నిబంధనతో పాటు ప్రభుత్వం మరో భద్రత చర్యను కూడా ప్రతిపాదించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి యాభై సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం లేదా గంటకు యాభై కిలోమీటర్ల వేగం దాటే మోటార్ సైకిళ్లు, స్కూటర్లు సహా అన్ని కొత్త ఎల్ టూ కేటగిరీ ద్విచక్ర వాహనాలకు యాంటీ లాక్ బ్రేకింగ్ వ్యవస్థలను అమర్చాలని సూచనలు జారీ చేసింది. వాహనానికి ఆకస్మికంగా బ్రేక్ వేసిన సమయంలో వాహనాన్ని నియంత్రించడానికి, దీనితో పాటు వాహనం జారిపోయే అవకాశాలు కూడా తగ్గిస్తుందని నివేదికలో స్పష్టం చేసింది.